అవే దేవుని
కాలుతుంది చిన్నోడా యువతరా.
మాకు రెండు. అదే ఒకటి అప్లోడ్ ఇచ్చి ఒకటి ఇంకోటి తింటాడు.
తిను, ఏమవుతుంది?
దెబ్బమా.
ఆమెను పిలుచుకునే చెల్లెలు కూడా అక్కడ ముక్కలు పోనీ కాలు రావచ్చు. బయట బావితో ఒకటి కట్టుకో. ఒకటి మరి కాలు మూడు నిమ్మకాయలు కోసి బాగా.
మా నాయన వాయిస్ వినపడుతుంది, వద్దు.
కానీ జనం వచ్చారు మళ్ళా.
రానిలే, మళ్ళీ తీసుకుంటానులే నేను. ఇద్దరు ఒక పక్కన ఉండండి.
అది నిమ్మకాయ ఒకటి ఎత్తకో.
ఇటు చూడు చిన్న.
రేపు పోదురులేక ఇప్పుడు పోద్దు ఊరికి.
ఇంకా వెనకలు పడిపోయినా. ఇది వద్దులే, అది ఒకటి పట్టుకో.
కొంచెంసేపు ఉంటే కాళ్ళు అందుతాయి.
ఇంకా రెండుసేపు ఉంటే కాదు, ఇంకా 2 నాళ్ళు ఉంటే, ఇంకా రెండుసేపు ఉంటే కాళ్ళు ఎట్లా అందుతాయి?
కొంచెంసేపు ఉంటే తాకాలంతే అంట ఇక్కడ రోజు ఉంటే.
గో, నువ్వు వీడియోలు ఇస్తామని ఒప్పుకోను.
కాదు, వాడు రెండుసేపు ఉంటే కాదు, ఇంక రెండు.
ఒప్ప బాగా వాడు వెనక్కి ముందు తొక్కుతున్నాడు. ఏడన్నా ముందరికి ఏడన్నా స్టార్ట్
చాలు, పడదు.
ఎంత పడింది తమ్ముడు?
అయ్యాను. ఏ ఊరికే ఉండరా.
30.
30,000 నువ్వు కొంటావు డాడీ.
మనకి ఎవరో ఒకరు ఇస్తారు నేను దాన ధర్మాలు.
ఈ మానవతలు హిందూ
ఈ మానవతలనా?
అదే మొదట్లో నేను కాంపౌండ్ వాళ్ళు కట్టినారు మొదట్లో
ఆడ నాలుగిళ్ళు చేస్తానులే, అయిపోతే ఒక బండి ఉందంట.
నాయిరెడ్డా అన్న?
కాంపౌండ్ వాళ్ళు కట్టినారు.
వద్దుగా వద్దులే, వద్దుగా, మళ్ళీ ఎక్కుతుంది.
కాంపౌండ్ వాళ్ళు బాగా కట్టినారు.
ఆడ
ఇక్కడ చూడు,
తండ్రి కొడుకులు పూజ.
ఇది నా మరిది
మా మరిది ఒకటి రానన్నాడు.
బాగా పడతాడండి, పూజ చేస్తున్నాడండి.
ఆడ మా ఆయన, నా కొడుకు.
నువ్వు చేతి నేను తీస్తాను.
నాకొద్దు. ఏంటి మూడు మూడు పెడుతున్నా మళ్ళా?
అంతేలే.
మూడు కాదులే,
నీ వాయిస్ వినపడతానే ఉంటుంది. మాట్లాడు.
రివర్స్ మూడు పెట్టివి, ఓం పెట్టుకున్నా.
వరుస కాదులే.
అది రివర్స్ ఏంటి పెడుతున్నావు బాబా మరి నువ్వు కింది కను.
దానైనా నీళ్ళు నీళ్ళు
మూడు రాసినాడు, మూడేంటి రాసినాడు ఇంకేంది అది?
మూడు కాదులేది చెప్తా.
ఓమో కదా.
ఓం
అది ఏంది? అది ఎట్లయినా బాబు పెట్టే ఓము ఎవరు నేర్పించింది నీకు? గుంతలో మా నాయన ఉండి పగలు కొడుతున్నావా?
గమ్మనుండండి పోయా, మాట్లాడుతున్నాను చెప్పు.
కదా ఉండు.
తోలుతాడంట.
నీది పని ఆయన కాకుండా
స్టాండ్
డాన్స్ ఏం పని ఆయన?
1116 పెట్టప్పా, కొడుకుతో పూజ చేయించుకుంటున్నావు.
స్టాండ్.
ఇప్పుడు నీ కొడుకు నీకు పూజ చేసేటప్పుడు బండికి తాంబూలము 1116.